న్యూస్ కవరేజ్కు వెళ్ళినటువంటి మీడియా మిత్రులపైన సినీ నటుడు మోహన్ బాబు భౌతిక దాడులకు దిగడాన్ని Telangana union of working journalist పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వార్తా సేకరణకు వెళ్ళడం అనేటటువంటిది జర్నలిస్టుల ప్రాథమిక హక్కు. వాళ్ళ కుటుంబంలో జరిగినటువంటి వ్యవహారాన్ని వాళ్ళు బజారుకి ఇడ్చి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ కేసులు పెట్టుకొని ఈరోజే తాజాగా డీజీపీని కలిసి ఒకరికొకరు ప్రొటెక్ట్గా కోరుతున్నటువంటి సందర్భంలో దానిపైన ఫర్దర్గా ఏంటి అని అడగడం అనేటటువంటిది మీడియా ధర్మం. అట్లాంటి దాంట్లో భాగంగానే మోహన్ బాబు బయట తీసుకోవడానికి వెళ్ళిన టీవీ నైన్ జర్నలిస్ట్ పైన, అదేవిధంగా ఉదయం ఒక టీవీ ఫైవ్ వీడియో జర్నలిస్ట్ పైన దాడులు అనేటటువంటి దానికి ఈ ఈ రకంగా దాడులు చేయడం అనేటటువంటిది తీవ్ర ఆక్షేపణీయం. ఒక పెద్ద మనిషి ఆ స్థాయిలో ఉండి ఏకంగా మైక్తో కొట్టడంతోన అతని తీవ్ర గాయాలైన ఇప్పుడే తెలుస్తూ ఉంది. అతను శంషాబాద్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటుంటే అతనికి ఎంత మూడు మూడు చోట్ల గాయమైనట్టు, ప్లాస్టిక్ సర్జరీ కూడా అవసరం అన్నట్టు కూడా వైద్యులు చెప్తా ఉన్నారు. నిజంగా దీన్ని హత్యాయత్నం కేసుగానే పోలీస్ శాఖ పరిగణించాలి. ఆ రకంగా కేసును నమోదు చేయాలి. తక్షణమే బాధితులకు న్యాయం జరగాలంటే చట్టానికి ఎవరు అతీతులు కారు కాబట్టి వాళ్ళు ఎంత ఉన్నత వ్యక్తులైనప్పటికీ కూడా వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేము యూనియన్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకమైనటువంటి ప్రయత్నాలు పోలీస్ శాఖ చేయకపోతే ప్రత్యక్ష ఉద్యమంలో కూడా మేము భాగస్వామ్యులం అవుతాం. మీడియా మీడియాకు ప్రొటెక్ట్ చేసుకునే విషయంలో, జర్నలిస్ట్ మిత్రులను ప్రొటెక్ట్ చేసుకునే విషయంలో తప్పనిసరిగా Telangana union of working journalist సంఘం ముందుంటుందనేటటువంటి ఒక భరోసాను కల్పిస్తూ ఈ రోజు జరిగినటువంటి దాడి ఎంత మాత్రం సమంజసం కాదు. గతంలో కూడా ఈ మంచు ఫ్యామిలీ ఇప్పుడే కాదు, రెండు వేల ఆరు రెండు వేల ఏడు సందర్భంలో తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి సమయంలో కూడా ఇక్కడ పేట్ బషీరాబాద్లో జర్నలిస్టుల పైన దాడులు చేసినటువంటి చరిత్ర ఉంది వాళ్ళకు. ఇక్కడ కూడా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. ఈ తరహా దాడులు వాళ్ళకు కొత్త కాకపోవచ్చేమో కానీ ఆ టైం ఆ టైంలో మేము పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కినాం, కేసు నమోదు చేయించినాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఇదే తరహా దాడులకు వీళ్ళు శ్రీకారం చుట్టడం, పోలీస్ శాఖ అక్కడ ఉండగా పోలీస్ అధికారుల సాక్షిగా ఇట్లాంటి దాడులు జరుగుతున్నాయి కాబట్టి వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి చట్టపరంగా హత్యాయత్నం కేసును నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు బాధితునికి ఏదైతే ఈరోజు జరుగుతూ ఉందో ట్రీట్మెంటు మేము కూడా వెళ్ళి చూస్తాం. రేపు ఒకవేళ ఈ కేసుకు సంబంధించినటువంటి దాని విషయంలో పోలీస్ శాఖ స్పందించకపోతే తప్పనిసరిగా ప్రత్యక్ష ఉద్యమానికి, ప్రత్యక్ష ఆందోళన కూడా శ్రీకారం చుడతామని తెలియజేస్తా ఉన్నాం.